నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని, తప్పిదాలకు తావు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికలకు సంబంధించి నిజామాబాద్ రెవెన్యూ డివిజన్ పరిధిలోని మండలాలతో పాటు జక్రాన్పల్లి మండలంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి సోమవారం మోపాల్ మండలం కులాస్పూర్, జక్రాన్పల్లి మండలం పడకల గ్రామ పంచాయతీల ఆకస్మికంగా సందర్శించారు. నామినేషన్ల స్వీకరణ తీరును పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని, మొదటి అంకమైన నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను ఎన్నికల సంఘం నిర్దేశించిన మార్గదర్శకాలకు అనుగుణంగా చేపట్టాలని అన్నారు. నామినేషన్ కేంద్రాలలో అందుబాటులో ఉన్న సదుపాయాలు పరిశీలించారు. రెండో విడత నామినేషన్ల ప్రక్రియ ఆదివారం ప్రారంభమైందని, 3 రోజుల పాటు నామినేషన్లు స్వీకరిస్తారని అన్నారు. చివరి రోజున ఎక్కువ మంది నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉన్నందున అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇక ప్రతి నామినేషన్ సెంటర్ వద్ద హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని, అభ్యర్థులకు ఏమైనా సందేహాలు ఉంటే హెల్ప్ డెస్క్ ను సంప్రదించాలని సూచించారు. ఉదయం 10:30 సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ స్వీకరణ ఉంటుందని తెలిపారు. కలెక్టర్ వెంట స్థానిక అధికారులు ఉన్నారు.
వార్డ్స్ ఎన్ని రాలేదు?
వాట్స్ నిన్న వచ్చింది సార్.
413 సిస్టమ్
204.
ఇంకా
అయ్యి ఈరోజు సండే కదా, మంచి రోజు రావాలి. ఈరోజు మోస్ట్ ఆఫ్ the ఈరోజు కావాలి సార్. రేపు ఒక రోజు ఇంకా ఉంది కదా, కాబట్టి ఈరోజు మోస్ట్లీ ఈరోజు కావాలి సార్. మంచి రోజు.
క్యాస్ట్ ఎట్లా ఇస్తుంది?
క్యాష్ డైరెక్ట్ సార్, అది
ఇక అట్లా డౌట్ పడితే మీరు ఇవ్వకండి. మీకు డౌట్ ఉంటే ఇవ్వద్దు. క్యాస్ట్ మండల్ మీ మండలు జీరో రావు.
నిన్న అది కూడా వచ్చింది సార్. మండలం ఏం రావు సార్, జీరో
ఓకే, వార్డు జీరో వస్తాయేమో.
వాడు కూడా జీరో రావు సార్. ఖచ్చితంగా నేను అన్నీ కూడా అనౌన్స్మెంట్.